హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం నల్గొండ జిల్లా పిఏపల్లి మండలం మదర్గూడెం విలేజ్లోను రైతు లింగయ్య యొక్క ఫీల్డ్లోను మీరు తోట చూడొచ్చు. టోటల్గా లింగయ్య మన ఆధ్వర్యంలోనే ఏడు ఎకరాలు మిరప సాగు చేయడం జరిగింది. ఇట్లా కనపడేది మొత్తం ఆయనదే. తోట హైట్ కూడా చూడొచ్చు. ఆయన అనుభవం ఆయన మాటలో ఉంది. ఇప్పుడు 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 డేట్ వచ్చేసి ఈరోజు ఫిబ్రవరి ఇరవయో తారీఖు, పంతొమ్మిదో తారీఖు. ఈ పంతొమ్మిదో తారీఖు కూడా మీరు చూడొచ్చు ఈ గుర్లు ఎంత నీట్గా ఉన్నాయో. ఈ టైంలో మొక్కలు ఎంత నీట్గా ఎక్కడైనా మీకు కనపడితే చెప్పండి. ఇది నాకు దగ్గర దగ్గర ఇట్లా ఇట్లా నిలబడంగా చూసారుగా, ఆయన హైట్ ఉంది అది. ఇప్పుడు ఎన్ని కటింగ్లు అయిపోయినాయి లింగయ్య?
ఫస్ట్ కటింగ్ అయిపోయింది, రెండో కటింగ్ వస్తున్నాను ఈరోజు.
ఫస్ట్ కటింగ్ అయిపోయి రెండో కటింగ్ వస్తున్నాం.
ఈరోజు రెండో కటింగ్ వస్తున్నాం.
మొత్తం ఇది ఎంత ల్యాండ్ ఎంత ఇది?
ఇది మొత్తం ఆరు ఎకరాలు, ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు. మామూలుగా ఏం వెరైటీ వేసిన ఇలా?
ఇది ఎల్ఎన్టీ సీడ్ వాళ్ళది ఎస్ నైన్ గోల్డ్ నాలుగు ఎకరాల ముప్పై ఐదు గుంటలు. మిగతాది మన ఎల్ఎన్టీ వాళ్ళదే one zero five three number అని ఎల్ఐటి వాళ్ళ
ఎలైట్ వాళ్ళది. ఇప్పుడు ఇది ఎలైట్ వాళ్ళ సీడా ఇది?
ఎల్ఐటి వాళ్ళ సీడ్ ఇది.
అది ఇప్పుడు అవతలది
అవతలది కూడా ఎల్ఐటి వాళ్ళదే నాట్లు.
తేజాలు ఎంత వేసినావు?
తేజాలు నాలుగు ఎకరాల ముప్పై ఐదు గుంటలు, మూడు ఎకరాల ముప్పై ఐదు గుంటలు తేజాలు తేజాలు త్రీ ఫోర్ వన్ రెండు ఎకరాల పది గుంటలు.
నాలుగు ఎకరాల ముప్పై ఐదు గుంటలు, మూడు ఎకరాల ముప్పై ఐదు గుంటలు తేజాలు. త్రీ ఫోర్ వన్లు ఎంత వచ్చింది నా ఇల్లు?
ఇప్పుడు మనకు ఈ తేజాలు అయితే ఫస్ట్ కటింగ్ మనకు తొంభై రెండు క్వింటాలు వచ్చింది అన్న. తొంభై రెండు క్వింటాల్లో ఎనభై ఏడు క్వింటాలు మంచిగా అయింది
తొంభై రెండు క్వింటాలు ప ఎండుకాయ తేజాలు మూడు ఎకరాల ముప్పై గుంటలకి
ఎండుకాయ. తేజాలు మూడు ఎకరాల ముప్పై ఐదు గుంటలు తొంభై రెండు క్వింటాలు మొత్తం టోటల్గా. తొంభై రెండు క్వింటాలలో ఎనభై ఏడు క్వింటాలు మనకు మంచిగాయ, మిగతా తాలుగాయ.
మంచికాయ. నిజం జెన్యున్గానే చెప్పు.
జెన్యున్గా చెప్తుందన్నా.
అది మనకు నాటకాయలు.
నాటుకాయ రెండు ఎకరాల పది గుంటల్లో నలభై రెండు క్వింటాల యాభై కేజీలు, నలభై రెండు క్వింటాల యాభై కేజీలలో ముప్పై తొమ్మిది క్వింటాలు మనకు ఒరిజినల్ కాయ, మిగతాది తాలుకాయ.
దీనికి మామూలుగా మేనేజ్మెంట్ ఇప్పుడు ప్లా మన ప్లాంట్ బూస్టర్ ఎన్నిసార్లు ఇచ్చినావు దీనికి?
దీనికి మన ప్లాంట్ బూస్టర్ వచ్చేసి ఇరవై ఐదు రోజుల నుంచి అన్న మనం వాడింది, దాన్ని మొదలుపెట్టింది. ఇరవై ఐదు రోజుల తర్వాత మనకు సాయిల్ అప్లికేషన్ ఒకసారి ఇచ్చినాం, డ్రిప్కు ఎక్కించినాం. డ్రిప్కు ఎక్కించిన తర్వాత ఒకసారి మళ్ళీ థర్టీ డేస్ తర్వాత మళ్ళీ పైన స్ప్రే చేసినాం.
గట్టిగా మాట్లాడు.
ఇరవై ఐదు రోజుల తర్వాత డ్రిప్కి ఎక్కించినాం. థర్టీ డేస్కి పైన స్ప్రే చేయించినాం ఫస్ట్ డోసు. ఫస్ట్ డోసు పైన స్ప్రే చేసిన తర్వాత మనకు ఇగుర్లు రావడం కానీ, సైడ్ బ్రాంచెస్ కానీ, చేను మన ఒక రకంగా వచ్చింది. దాన్ని బట్టి ఇక మనం దాన్ని కంటిన్యూ అయినాం. ఈ మందు ఈ రిజల్ట్ ఇలా బాగుందని చెప్పేసి ఈ ప్లాంట్ బూస్టర్ మల్టీమిన్ ఈ ఇదే సీడు మా ఊళ్ళో నేను మూడు వేల ప్యాకెట్లు అమ్మిన.
ఇప్పుడు ఇదే ఇతను మీ ఊళ్ళో వేసిరా? మూడు వేల ప్యాకెట్లు ఇచ్చినావు.
మూడు వేల ప్యాకెట్లు నేను నేను ఎకరం నర్సరీ పోసిన, వాళ్ళది ఇలా లేదు.
అది కూడా ఇట్నే ఉందా? అది కూడా ఇట్నే ఉందా? ఎంత వెళ్ళింది ఎకరానికి? ఎంత కట్టింది?
వాళ్ళకు పద్దెనిమిది పదిహేను లోపు.
నువ్వు బయట అప్పుడు నేను చెప్పిన ఆయిల్స్ కాకుండా మనం ఇచ్చిన ఫ్లవర్ బూస్టర్ మల్టీమిను, ఈ ప్లాంట్ బూస్టర్ మల్టీమిను ఇవి కాకుండా, ఈ బ్యాక్టీరియా కల్చర్ కాకుండా ఏమన్నా పురుగు మందులు ఎక్కువ కొన్నా ఏమన్నా?
పురుగు మందులు అంటే నేను నీమాయిలు, సీతాఫలము, కానుగ ఇవి వాడిన. ఇవి
ఎంత అందాజ పెట్టుబడి ఎంత వచ్చింది ఎకరానికి?
పెట్టుబడి విషయానికి వస్తే మనకు ఆరు ఎకరాల టోటల్గా మనకు ఒక ఎయిటీన్ ల్యాక్స్ చిల్లర వచ్చిందన్న.
పద్దెనిమిది లక్షలు,
ఎనిమిది లక్షల యాభై వేలు చిల్లర వచ్చింది.
ఎనిమిది లక్షల యాభై వేలు చిల్లర వచ్చింది.
ఎనిమిది లక్షల యాభై వేలు చిల్లర వచ్చింది.
ఎయిట్ ల్యాక్స్, ఆరు లక్షలు, ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షల చిల్లర వచ్చింది.
ఓకే, ఇప్పుడు నీకు లాభమా నష్టం ఇప్పుడు తెంపినంత వరకు లెక్కేసినావా?
తెంపినంత వరకులో మనకు ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఈ రేట్లల్లో మనకు బెనిఫిట్గానే రేటు కలిసి వచ్చినాయి. లాభం లాభాల పొజిషన్లో ఉన్నాం మనం, లాభాలనే ఉన్నాం.
లాభంలో ఉన్నావా? ఇప్పుడు ఇంకెంత వెళ్తుంది అనుకుంటున్నావు?
ఇంచుమించు ఇప్పుడు ప్రజెంట్గా మనకు తోట మొత్తం మీద కూడా ఒక ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వెళ్ళాలి.
తోట మొత్తం మీద అంటే ముప్పై ఐదు క్వింటాలు వెళ్తాయి అనుకుంటున్నావు.
ముప్పై ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వెళ్ళాలి.
అంటే ఈ కటింగ్ అంటే ఇప్పుడు క్రాప్ సెట్ అయ్యి మళ్ళీ పండే అవకాశం ఉంది,
మళ్ళీ పండిస్తే మన మళ్ళీ యాభై క్వింటాల దాకా తీయాలి.
మళ్ళీ యాభై క్వింటాలు దాకా.
నా గోళ్ళు యాభై క్వింటాలు మళ్ళీ తీయాలి.
ఇప్పుడు నేను నేను చెప్పినట్టు ల్యా మోనో లాన్సర్ కూడా కొట్టినా, ఇంకా కొట్టినా?
నేను ఇప్పుడు క్రాప్ కాటి క్రాప్ కోసిన తర్వాత మామూలుగా ఎకరానికి మూడు కట్టలు యూరియా చల్లుకున్నా.
ఎకరానికి మూడు కట్టలు యూరియా, రెండే చల్లామంటే మూడు చల్లామా?
ఎకరానికి మూడు కట్టలు యూరియా చల్లినా, మూడు చల్లినా మన మోనోకోటర్ ప్లస్ ఒకటి, నాన్సరీ గోల్డ్, బెల్లం, ఈ మూడు మిక్సింగ్లో కొట్టిన. ఈ మూడు మిక్సింగ్ కొట్టిన తర్వాత మళ్ళీ మనకు వాటర్ వదులుకోవడం వలన ఈ మొత్తం మళ్ళీ ఇది ఇదిగా కలిసింది. మళ్ళీ ఇది కొట్టిన తర్వాత రోగోరు నాన్సరీ గోల్డ్ మళ్ళీ ఒకసారి కొట్టిన, రెండో స్ప్రేయింగ్. మూడో స్ప్రేయింగ్లో మన ప్లాంట్ బూస్టరు మల్టీమెటిక్ కొట్టిన తర్వాత చేను మళ్ళీ యథావిధిగా పచ్చగా నిగనిగలాడుతుంది.
సాయిల్ అప్లికేషన్ ఇచ్చినావా?
సాయిల్ అప్లికేషన్ ఇంక ఇయ్యలేదని ఇయ్యాలి. ఇప్పుడు డ్రిప్లకు మొన్న మామూలుగా ఇద్దామన్నా కుండ ఖరాబ్ అయింది, ఇయ్యలేదు. అది ఆల్రెడీ డ్రమ్లో పోసి పెట్టిన, ఒక ఆరు లీటర్లు డ్రమ్లో పోసి పెట్టిన. ఈ ఇప్పుడు కాయలు పోయంగానే మళ్ళీ వదిలిపెట్టాలి.
ఓకే,
ఇది
నీ తరపున ఈసారి సీడు ఎంపిక విషయంలో రైతులకు ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
సీడు ఎంపిక అంటే సీడు ప్రతి ఒక్క సీడు కాడ దమ్ము అనేది ఏమి ఉండదు. మన కాడ రైతు కాడ దమ్ము ఉండాలి. రైతు ఎంచుకునే సీడు కాడ ఉండాలి, మనం చేసే శాతాలం కాడ దమ్ము ఉండాలి. మనం పెట్టుకునే పెట్టుబడి కానీ మనం చేసే శాతాలం కానీ ఫస్ట్ మన కాడ మన మనం తీసుకునే నిర్ణయం అనేది మన మన స్టెప్లో ఉంటుంది. మనం ఏం నిర్ణయించుకుంటామో దాన్ని బట్టి మనం ఆలోచన చేయాలి. మనం వాడే మందులు మనం తీసుకునే నిర్ణయాన్ని బట్టి చేయాలి. కానీ ఆ సీడు ఉంది ఈ సీడు ఉంది అని ఆ సీడు నమ్మితే మనం చేసేది ఏం లేదు. మనం మనకు నచ్చిన సీడు మనం తెచ్చుకొని అవతలోనికి ఏదో యాభై క్వింటాలు వచ్చిందని వాడిని మనం నమ్మితే మనం మోసపోతాం. మనం పండియాలి.
ఇప్పుడు నీకు అదే అంటున్నావు కదా, ఇప్పుడు ఇది ఈ సీడ్ అనేది యాభై క్వింటాలు పండింది అంటున్నావు, నువ్వు ప్రతి ఒక్కరికి రిఫర్ చేస్తావు ఈ సీడు?
నేను రిఫర్ చేస్తా, కానీ వాళ్ళు నమ్మాలి. నా చేను కాడికి వచ్చి ఫీల్డ్ చూస్తే వాళ్ళు నమ్ముతారు. నేను నేను చెప్పిన మాటలు నమ్మరు. కానీ నేను నా చేను మీదకి వచ్చేది వీళ్ళుగా ఇప్పుడు చుట్టుపక్కల పేపల్లి మండలంలో లింగయ్య చేను అంటే ఎవరు కూడా చెప్తారు, రికార్డ్ అని చెప్తారు ఎవరైనా కానీ. ఈ చుట్టుపక్కల ఏ పెద్దవూర మండలంలో పేపల్లి మండలం అడిగినా కానీ పలానా లింగయ్య చేను అంటే ఎవరైనా చెప్తారు, రికార్డు స్థాయిలో పండిస్తారని చెప్తారు వాళ్ళు.
ఇప్పుడు మన తెలుగు యువ రైతు టీం సపోర్ట్ ఎలా?
తెలుగు యువరైతు నుంచి నాకు నైంటీ నైన్ పర్సెంట్ సపోర్ట్ గట్టిగా ఉన్నది. నేను అన్న ఆదర్శంతో చేస్తున్నాను ఇదంతా. రవి అన్నకు నేను చాలా చాలా రుణపడి ఉన్నాను. చాలా thank you అన్న. మీ ఆదర్శంతో నేను ఈ సంవత్సరం అయితే ఈ ఈ విధంగా తీసుకురాగలిగిన దీన్ని నేను.
ఇప్పుడు మామూలుగా దీనికి ఇంకా నువ్వు ఏమన్నా మేనేజ్మెంట్ ఏమన్నా పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే తగ్గినట్టు అనిపించిందా?
పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి సరే కొంచెం కుడియడం అన్న కొంచెం నేను పోయిన సంవత్సరం ఏమో కొద్దిగా ఎక్కువగా ఈ కెమికల్ విషయంలో కొంచెం ఎక్కువ అమౌంట్ పెట్టిన. ఈ సంవత్సరం ఆర్గానిక్గా కొద్దిగా ఇంచుమించు తగ్గించుకుంటూ వచ్చిన, ఒక వన్ పర్సెంట్ తగ్గించుకున్న ఈ సంవత్సరం. రి- మంచి రిజల్ట్ ఉంది ఈ సంవత్సరం నాకైతే.
సాటిస్ఫైగా?
చా- చాలా సాటిస్ఫాక్షన్.
కూళ్ళు ఏం పాటైనా?
కూళ్ళనా ఇంచుమించు ఇవి మనకు కేజీ లెక్క కోపించిన నేను ఇది.
కేజీ లాగానా?
ఆ కేజీ లాగా కోపించిన. ఇప్పుడు రెండో కటింగ్ కూళ్ళకు కోస్తున్నారు. కాయలు అన్ని కాయలు ఉండవు, మేము కోయమంటే మళ్ళీ ఇప్పుడు కూళ్ళకు కోపిస్తున్నా. ఫస్ట్ కటింగ్ అయితే కేజీ లెక్క కోపించిన.
కేజీకి ఎంత తీసుకున్నారు?
కేజీ తేజాలు వచ్చేసి తొమ్మిది రూపాయలు, నాట్లు వచ్చేసి ఎనిమిది రూపాయలన్నా.
తేజాలు వచ్చి తొమ్మిది రూపాయలు తొమ్మిది రూపాయలు నాట్లు వచ్చేసి ఎనిమిది రూపాయలు.
ఎ- ఎనిమిది రూపాయలు.
Okay okay.